మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా.
అక్కడ కనుక్కోపోరి.
రామనామ స్మరణ చేయరా.
వేసుకోరి ప్యాంట్లు, బట్టలు వేసుకోరు, మీ బట్టలు వేసుకోరు మొత్తం. అవన్నీ బట్టలు వేసుకో.
అన్నదమ్ములు ఆలు పిల్లలు ఎవరు వెంటరారురా. అన్నదమ్ములు ఆలు పిల్లలు ఎవరు వెంటరారురా. వదలలేక వచ్చిన వల్ల కాడు వరకేరా. వదలలేక వచ్చిన వల్ల కాడు వరకేరా. అన్నదమ్ములు ఆలు పిల్లలు ఎవరు వెంటరారురా. అన్నదమ్ములు ఆలు పిల్లలు ఎవరు వెంటరారురా. వదలలేక వచ్చిన వల్ల కాడు వరకేరా. వదలలేక వచ్చిన వల్ల కాడు వరకేరా. హరే రామ హరే రామ రామ రామయనరా. హరే రామ హరే రామ రామ రామయనరా. హరే రామయనరా హరి పాపమురా. హరే రామయనరా హరి పాపమురా.
దగ్గర
మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా. మానవుడా మమత వీడరా, మమత వీడి రామనామ స్మరణ చేయరా.
ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య దృఢ గాత్ర కళ సిద్ధార్థం ధర్మ అర్థ నామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయం నివారణార్థం ఇష్టదైవతం కులదేవతం రూప కటాక్ష ఫల సిద్ధార్థం ధన కనక వస్తు వాహనాది అభివృద్ధ్యర్థం శ్రీ రామాంజనేయ స్వామి కృప కటాక్ష ఫల సిద్ధ్యర్థం అంచమండల మహాధారణం రహస్యం.
విజయ అభయ ఆయు ఆరోగ్య దృఢ గాత్ర ఫల సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణార్థం ఇష్టదేవతాం కులదేవతాం కృప కటాక్ష ఫల సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది అభివృద్ధ్యర్థం శ్రీ రామాంజనేయ స్వామి కృప కటాక్ష ఫల సిద్ధ్యర్థం అర్ధమండల మాలాధారణం కరిష్యే. ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఓం ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఓం మాతృదేవో భవ.
ఓం మాతృదేవో భవ.
ఓం పితృదేవో భవ.
ఓం పితృదేవో భవ.
ఓం గురుదేవాయ నమః.
ఓం గురుదేవాయ నమః.
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే ఆంజనేయాయ
ఆంజనేయాయ శ్రీరామదూతాయ నమః.
శ్రీరామదూతాయ నమః.
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే ఆంజనేయాయ
ఆంజనేయాయ శ్రీరామదూతాయ నమః.
శ్రీరామదూతాయ నమః.
ఓం నమో భగవతే
ఓం నమో భగవతే ఆంజనేయాయ
ఆంజనేయాయ శ్రీరామదూతాయ నమః.
శ్రీరామదూతాయ నమః.
పోయినసారి చేయలే మళ్ళా ఎన్ని రోజులు అయ్యాక
చేయలే మొన్న కర్ణ కర్ణతో అప్పుడు కర్ణతో బంద్ అయింది.
ఎన్ని
కర్ణ నాలుగు ఐదు సంవత్సరాలు అవుతుంది కర్ణ వచ్చి ఆరు అవుతుంది, ఐదు సంవత్సరాలు.
ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు ఇరవై ఒకటి అంటే ఇప్పుడు మధ్యాహ్న పొద్దుగాల ఆకలి గిట్ల అయితే పా
ఇరవై ఒకటి అంటే మాల హనుమాన్ జయంతి రోజే మాల విరమణ.
మూడు రోజులు ఉంటుందా? జయంతి ఒకటే రోజా? ఒకటే రోజా? మూడు రోజులు అన్నీ అక్కడ బోర్డు మీద పెడతారు కదా, కొండగట్టు మీద మూడు రోజులు అని పెడతారు కదా.
మూడు లాస్ట్ రోజే మాల విరమణ.
ఒకటో ఒకటో తారీఖు
హనుమాన్ జయంతి ఎప్పుడైతుంది?
ఒకటో తారీఖు
ఒకటో తారీఖు,
June first
రెండవ తారీఖు కాదు, రెండు ఒకటో తారీఖు.
జూన్ ఒకటో తారీఖు,
ఒకటో తారీఖే
ఒకటా రెండా?
ఒకటి ఒకటి
ఒకటో తారీఖు. ఇప్పుడు మధ్యలో ఒక మధ్యాహ్నం అన్నం తినుడా, లేకపోతే పొద్దుగాల ఏమైనా పండ్లు ఏమైనా తీసుకున్నాడా, లేకపోతే రొట్టెలు గిట్ల తినుడా? కొంతమంది రొట్టెలు తింటారు.
రెండో తారీఖు మాల విరమణ.
రెండో తారీఖు ఉందా?
చూడు మంచిగా క్యాలెండర్లో చూడు,
క్యాలెండర్లో ఒకటి ఉంది, ఫస్ట్ దాని ఉంది క్యాలెండర్.
ఫస్ట్ కన్నా.
లెక్క పెట్టు. మొన్న హనుమాన్ జయంతి ఏ రోజు అయింది? ఇరవై మూడవ తారీఖు అయింది, నాలుగో నెలల. అవునా?
అవునవును,
లెక్క పెట్టిగా ఎప్పటికి నలభై ఒకటి అవుతుంది అనేది
ఆరు నుండి ఇటు నలభై ఒకటి లెక్క సాగు.
అర్థమైందా?
మూడు. ఇప్పుడు మేము మాలేసుకున్నాం. పొద్దుగాల ఏమైనా రొట్టెలు తినచ్చా? రొట్టెలు తినచ్చా? రొట్టెలు అల్పాహారం
అల్పాహారం
పూజ అయిన తర్వాత తినచ్చు.
రొట్టెలు తినచ్చా?
అల్పాహారం అంటే ఎంత? ఆరు ఇడ్లీలు, ఆరు దోశలు, నాలుగు చపాతీలు, అరకిలో కందగడ్డ,
గట్లా చెప్పు, పబ్లిక్ చూస్తారు కదా.
నాలుగు దోశలు. ఇవి కాదు అల్పాహారం అంటే. అల్పం అంటే అర్థమైంది?
తెలియక కదా కొంచెం.
అల్పము అంటే కొంచెం.
ఏ పూరి, రెండు పూరీలు, రెండు పూరీలు, ఒకటి చపాతి.
రెండు పూరి, రెండే, లేదా ఒక చపాతి. అంటే గిద్ద దొడ్డిది కాదు, అది బొంబాయి చపాతీలు కావు, రొట్టెలు కావు, మన రొట్టెలు.
మరి కొందరు మొత్తం తినద్దు మధ్యాహ్నమే, అట్లయితే పనికిరావు.
అటుకులు అయితే అసలు పనికిరావు.
మొత్తమే తినద్దు మధ్యాహ్నమే అన్నం తినాలి, కథం ఇక సత్యాగ్రహం వండాలి అంటారు కదా.
అసలు అయితే అసలు లెక్క పెడితే అన్నం కూడా తినొద్దు.
అన్నం మధ్యాహ్నం కూడా, మధ్యాహ్నం
ఆంజనేయ స్వామి ఏం తిన్నాడు లంక పోయినప్పుడు?
తెలియదు తెలియదు.
పండ్లు ఫలాలే.
పండ్లు పాలాలి లంకల లంకల చెట్లాన్ని కొట్టుకుంటా.
మరి ఎట్లా?
అవును. మరి సాయంత్రం పాలు తాగచ్చా పండుకోగా?
రాముడు ఏం తిన్నాడు? అన్నం తిన్నాడా?
ఈ రాముడు
రాముడు తీసుకుంది హనుమాన్ దీక్షనే.
రాముడు తీసుకున్నది.
ఎన్నేండ్లు? పద్నాలుగు సంవత్సరాలు.
అమ్మో పద్నాలుగు సంవత్సరాలు.
ఆ పద్నాలుగు కింది మీద చేస్తే ఎంత అవుతుంది?
పద్నాలుగు ఎనిమిది చేస్తే ఇరవై ఎనిమిది సంవత్సరాలు.
అయ్
పద్నాలుగు ఎనిమిది చేస్తే ఏడు సంవత్సరాలు.
నాకు లెక్క తెలుస్తుంది.
అరే పద్నాలుగు ఎనిమిది చేస్తే
నలభై ఒకటి నలభై ఒకటి
నలభై ఒకటి. ఓహోహో, ఇట్లా చేసినావా? నాకు ఈ లెక్క అర్థం కాలే.
నలభై
దాన్ని అదే మండలం దీక్ష కిందికి వచ్చింది.
మండల దీక్ష కింది చేస్తే నలభై ఒకటి,
నలభై.
మరిగా
నలభై ఒకటి. ఇప్పుడు మనం ఎట్లా మెదలాలంటావు?
ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు తీసుకుంది లేడీస్.
పదకొండు అసలు మొగలు వేసుకోవద్దా? మొగలు వేసుకోవద్దు అన్నట్టు లేడీస్కి అది
మీకు నెల ఉన్నదా? నెల టైము
ఉండదు. పదకొండు మాత్రం లేడీస్కేనట అది.
ఇరవై ఒకటి పదకొండు అనేది ఎవరి కొరకు పెట్టింది? అది లేడీస్ కొరకు,
ఇరవై ఒకటి కూడా లేదట మనకు కూడా, ఇరవై ఒకటి కూడా లేదన్నట్టు లేడీస్కు.
లేడీస్ కది.
పబ్లిక్ చెప్పు లేడీస్.
ఇరవై ఒక్క రోజు పదకొండు రోజులు తీసుకుంది అంటే, ఎందుకంటే ఆడవాళ్ళు కూడా దీక్షలు తీసుకోవచ్చు,
అవునవును, ఆడలు కూడా వేసుకుంటారు. అవును,
కానీ వాళ్ళకు నలభై ఒక్క రోజు పడదు.
పడదు.
ఎంత పడుతుంది? ఇరవై ఒకటి పడుతుంది.
ఇరవై ఒకటి
కొంతమందికి ఆ ఇరవై ఒకటి కూడా పడదు కాబట్టి పదకొండు రోజులు తీసుకుంటారు.
పదకొండు,
వాళ్ళ కొరకు పెట్టింది ఇది.
ఇరవై ఒకటి పదకొండు వాళ్ళ కొరకు.
ఈ అయ్యప్ప దీక్షలు కూడా నలభై ఒకటి తీసుకుంటుంది చాలామంది. అసలు అయ్యప్ప దీక్ష అరవై ఒకటి.
అమ్మ కొడుకు అరవై ఒకటి, అరవై ఒకటి అయ్యప్ప, నలభై ఒకటి కాదు.
అయ్యప్ప స్వామి మాల అమ్మగారు వేసుకున్న తర్వాత అయ్యో నేను రానిస్తారు రానియరు అన్నారు అందరు. ఎవరైతే అన్నారో వాళ్ళనే రానియలే.
అంతేనా?
ఒక్కొక్కరు వాడు ఇరవై ఏళ్ళ నుంచి దీక్ష తీసుకున్నారు అయ్యప్ప దీక్షలు. అమ్మగారు అదే మొదటిసారి అరవై ఒక్క రోజు దీక్ష తీసుకున్నది. వాళ్ళని మెట్ల దగ్గర ఆపి మెట్లు ఎక్కి అని ఇయ్యలే వాళ్ళని వాళ్ళను అమ్మగారు ధనాదాన్ని వెళ్ళిపోయింది.
వాళ్ళను ఇప్పుడు సాయంత్రం పాలు తాగి పండుడేనా, ఏమన్నా అరటి పండ్లు గిట్ల తినుడేనా?
పండ్లు తినచ్చు,
పండ్లు తినచ్చు ఇక, కానీ ఈ రొట్టెలు బిట్టెలు తినద్దు నువ్వు, కరెక్ట్గా చెప్తాను. అక్కడ చూసిన ఐదు రాక
అల్పం అంటే కొంచెం అట్లా తిని తిననట్టుగా ఉండాలి.
మధ్యాహ్నం భిక్ష ఎన్ని గంటల వరకు ఇవ్వాలి?
అయితే అటుకులు మొత్తం అయ్యప్పలకు పనికొస్తాయి.
అటుకులు అయ్యప్పల పని వస్తాయి మనకి.
ఎందుకు పనికొస్తాయి అంటే అయ్యప్ప స్వామి పొలి పాలకు పోయినప్పుడు సద్ది కట్టుకపోయిండు
ఇది అయ్యప్ప.
అయ్యప్ప. అటుకులు అంటే సద్దితో సమానమే. అంటే వడ్లను ఉడకబెడితేనే అటుకులు అయితే.
అటుకులు అవునవును, అడ్డను ఉడకబెడితేనే అటుకులు వెళ్తాయి.
నువ్వు పాలు వేసుకొని దేని వేసుకొని సద్దన్నం తిన్నట్టే.
పాలల్లో అది అటుకులు వేసుకున్నా కానీ
వేసుకున్నా కూడా సద్దన్నమే, అది సద్దన్నం కిందకే వస్తుంది. అందుకని అయ్యప్పల పనికి వస్తుంది, హనుమాన్ దీక్ష వాళ్ళకు పనికిరాదు.
ఇప్పుడు ఏ రకంగా ఉండమంటావు చెప్పు మామూలు ఒక్కసారి. ఏ రకంగా ఇప్పుడు మాల వేసుకున్నా పొద్దుగాల లేచి ఎన్ని గంటలు ఏమంటావు?
నేనేం చెప్తున్నా, ఎంత నిష్టగా మినిమం మూడు రెండున్నర దాటితే భిక్ష చేయొద్దు. ఏ దీక్ష స్వాములు కానీ దాటితే భిక్ష చేయొద్దు.
రెండున్నర దాటిందంటే దీక్ష చేయకూడదు.
మళ్ళా తెల్లారే
మళ్ళీ తెల్లారే అంటే స్టార్ట్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. పది పదకొండు ఉందా స్టార్ట్? ఫస్ట్ స్టార్ట్ చేసుడు పదకొండు దాటినాక తినచ్చా?
పదకొండు దాటి పదకొండు పదకొండున్నర దాటినాక నువ్వు ఎప్పుడైనా తిను,
తిను, కానీ రెండున్నర దాటితే బంద్.
బంద్.
ఓకే, అది ఓకే.
తింటే పండు తిను,
పండు తినాలి. పొద్దుగాల
డజన్ కాదు ఆరు డజన్లు అరటిపండు తిను పొద్దున్న సాయంత్రం వరకు.
పొద్దుగాల పూజ ఎన్ని గంటలకు చేయమంటావు? పూజ ఆరులో పొద్దు పొడవద్దు.
ఆరు లోపు కావాలి కావాలి.
అయిపోవాలి.
సాయంత్రం
సాయంత్రం మళ్ళీ ఆరు నుంచి రాత్రి పన్నెండు వరకు ఎప్పుడైనా చేసుకో,
ఎప్పుడని చేయాలి. ఇప్పుడు పొద్దు గుట్ల పడిందంటే మంచిలు తాగుతారు, నిజమేనా అది? పొద్దు గుట్ల పడ్డది అనుకో మంచిలు తాగద్దని సాములు చెప్తారు, అది నిజమేనా?
అది తప్పు,
తప్ప? తాగచ్చా? అదే సూర్యుడు ఉన్నాడు, సూర్యుడు ఉన్నప్పుడు పూజ కాకపోతే
ఏం లేదు. పూజ అయిపోయినాక నువ్వు ఎప్పుడన్నా తాగు, పూజ కాకపోతే తాగొద్దు.
తాగద్దా? పూజ కాకపోతే స్నానం చేసినాక
సంధ్య పడ్డది అంటారు కదా, ఎప్పుడు నాలుగు అయిపోయిందంటే సాయంత్రం అయినట్టేనా?
అయినట్టే.
నాలుగు తర్వాత నీళ్ళు కూడా తాగొద్దు
అవునా?
పూజ అయ్యేదాకా.
మళ్ళీ పూజ అయ్యేంత
పూజ అయ్యేంత మటుకు.
పూజ అయ్యేదాకా.
వరకు నీళ్లు ముట్టకూడదు.
నువ్వు నూట ఎనిమిది స్థానాలు తిప్పని అవసరం లేదు.
ఇది ఎట్లా తిప్పాలి ఇది కూడా చెప్పిన విషయం మర్చిపోయినట్టు అయినా ఐదు సంవత్సరాలు బంద్ చేసినా కాబట్టి అన్ని మర్చిపోయినట్టు.
ఈ ఈ గీత లోపల ఇది రావద్దు మాల.
ఏ గీత ఇప్పుడు గీయలు పెట్టాను, గీయలే గీదా గీది
ఇది అది కాదు.
సూపుడేలు పెట్టద్దు ఎప్పుడు, సూపుడేలు అస్సలు జరగద్దు.
ఇది ఏలు పెట్టకూడదు, తలగద్దు. ఆహా, ఈ ఏలు పెట్టాలి. ఒకసారి పెట్టి
అందుకనే ఇక్కడ వస్తుంది.
అంటే ఈ లోపలికి రావద్దా?
ఇగో ఈ గోడ జరగద్దు,
గోరు తలగదా? తిప్పు ఒకసారి. ఇట్లా పెట్టినావు.
నువ్వు ఇట్లా ఆపుతుంది అన్నమాట ఇది ఇక్కడ,
ఆహా, ఇట్లా ఏలు ఈ ఏలు పెట్టినావు.
లేకుంటే కింద పడుతుంది.
అవునవును.
ఇట్లా పట్టుకోవాలి, మాల ఒకటి కనబడద్దు. ఇది
ఇది ఇట్లా వేసుకోనేనా?
బయట వాళ్ళకి అట్లా కనుక్కుంటే బాగా కనబడదా?
అవునవునవును.
మొత్తం కప్పుకో ముఖము,
రెండో మొత్తం ఇట్లా కప్పుకొని ఇట్లా
కింది మంచి చేయాలి.
ఓకే, కింది కంచి ఇట్లా.
ఎట్లా? ఇప్పుడు ఇక్కడి నుంచి మొదలవుతుంది. విన్నావా? ఓం నమో భగవతే ఆంజనేయాయ శ్రీరామదూతాయ నమః. ఓం నమో భగవతే ఆంజనేయాయ శ్రీరామదూతాయ నమః. నా అయిపోయినాకనే ఒకరు జరగాలి.
ఆహా, నేను తిప్పుకుంటా తిప్పుడు చేస్తాను.
కానీ మనోళ్ళు ఏం చేస్తారు?
అయితే స్వామికి అట్లా కాదు, ఒక్క స్వామి చూసినా రయ్య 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 తిప్పుతాడు.
పైసలు చేసిన
నేను రయ్య రయ్య తిప్పుతాను, నేను కూడా తిప్పుడే వచ్చాను, రయ్య రయ్య నేను తిప్పు.
ఒక్కసారి ఎన్నిసార్లు మంత్రం కావాలి, ఒక్కసారి
ఆహా, ఒక్క మంత్రానికి ఒక్క పూస జరగాల.
ఒక్క పూస జరగాలి. ఇవి నూట ఎనిమిది ఉంటాయి.
ఆహా, నూట ఎనిమిది ఉంటాయి.
అర్థమైందా?
అర్థమైంది.
నేను పది సార్లు చేసిన, ఇదే సార్లు చేసిన, ఒక్కసారి కూడా సరిగ్గా కాదు.
అదే తిప్పుతూనే ఉన్నారు, నేను గుడికాడ చూసిన తిప్పుతూనే ఉన్నారు, రయ్యనే ఉంటారు ఇది. అబ్బా
నేను అంటే దాని అర్థమైంది? అన్నా నమస్తే, అన్నా నమస్తే, అన్నా నమస్తే,
అమ్మా, ఇది ఘోరం. తెలుసుకొని తెలవలేకపోతే మనం సావన దృష్టి కాదు, ఇట్లా తెలియదు కదా.
అన్నా నమస్తే.
అన్న నమస్తే. ఆహా, శ్రీరామ నమ అంటే
శ్రీరామ దూతాయ నమః అంటే అన్నా నమస్తే అని అర్థం
శ్రీరామ దూతాయ నమః అంటే అన్న నమస్తే అంతేనా?
అంతే. అంటే ఓ రామసేవకుడా నమస్తే, రామసేవకుడా నమస్తే అంటే అన్నా నమస్తే, అన్నా నమస్తే అని.
అదే అంటాను.
ఆయన ఎక్కడ పిలుస్తున్నావైనా నువ్వు?
అది అది ఓ అది తెలవక కళ్యాణం
మరి నేను మంత్రం ఏం చెప్తున్నా, మీరేం చదువుతున్నా?
మీరు చెప్పారు పోయినసారి చెప్పారు.
ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్పింది.
సంపూర్ణ మంత్రం ఏంది? ఓం నమో భగవతే ఆంజనేయాయ శ్రీరామదూతాయ నమః.
నా
ఓ ఓం నమో ఓ భగవంతుడా, ఓ ఆంజనేయుడా, రామదూతానికి నమస్కారం అయ్యా.
ఓం నమో. ఆ, ఆ, ఇలా అది మంత్రం, సంపూర్ణ మంత్రం
మరి సంపూర్ణ మంత్రం అది. పిలిస్తే కదా చూసేది. పోతుంటాడు, అన్న నమస్తే అంటే నమస్తే నమస్తే అని కూడా పోతాడు.
అనుకుంటే వెళ్ళిపోతారు.
నీ ముఖం కూడా చూస్తాడు చక్కగా.
ఇన్ని సంవత్సరాలు చేసినా కానీ ఇది తెలియక నేను ఇట్లా ఇట్లా చెప్తే అంటే
నమస్తే అన్న అన్న నమస్తే అంటే ఏంద్ర బాబు అంటాడు.
ఆ,
అవునా కదా?
చాలా మంది చేసి అన్నీ చేస్తారు. మరి శ్రీరామనా దూతాయ నమ శ్రీరామ, అది కరెక్టే కరెక్ట్.
మరి నేను చెప్పేది అది మీరు తప్పు చేసుకుంటే నేనేం చేయాలి? చెప్పి చెప్పి నాకే యాస్ట్ వచ్చాను
అంతే. శ్రీరామ నామ దూతాయ శ్రీరామ దూతాయ నమ శ్రీరామ దూతాయ నమ అంటాను, కానీ అది పని చేస్తలేదు అన్నట్టు.
అంటే ప్రయోజనం ఏంది?
నమస్తే అన్న నమస్తే అన్న నమస్తే అన్న.
ఎట్లా చేస్తారు అక్కడ?
ఇప్పుడు మంత్రం మళ్ళీ
నలుగురు ఉన్నారు, ఎవరి దగ్గర రూపాయి ఇవ్వమంటే అందరి జేబులో చేయి పెడతారు, ఒక్కరన్నా చేయి బయటకు వస్తుందా?
రాదు. అవి ఎట్లా అనుకోండి.
అంటే పేరు పెట్టి పిలిచారు, నీ దగ్గర ఒక రూపాయి ఉంటే అంటే ఉంటే ఉన్నదంటారు, లేకుంటే లేదంటారు.
అవునవునవును
నువ్వు ఆయన పేరు పెట్టి పిలవకపోతే నీ ముఖం ఎట్లా చూస్తారయ్యా?
అవును, అది కరెక్ట్ వచ్చాడా.
ఇప్పుడు పది మంది కూర్చున్నారు, ఇట్లా అంటే ఎవరు లేచి రావాలి అక్కడి నుంచి?
ఎవరు లేచినారు పిలుస్తూనే ఉంటారు.
మరిగా అంతే మరి.
అంటే ఇది కూడా అట్లా అన్నట్టు దేవుని దాని అర్థం.
ప్రతి ఒక్క దేవునికి అష్టోత్తరం ఉంది, సహస్రనామం ఉన్నది.
ఆ, ఆ,
మరి దశావతారుడే కదా.
ఆ, శ్రీరాముడు.
రామునికి నూట ఎనిమిది నామాలు ఉన్నాయి, కృష్ణునికి నూట ఎనిమిది ఉన్నాయి, వెంకటేశ్వరునికి నూట ఎనిమిది ఉన్నాయి.
ఆ. ఇప్పుడు ఈ ఆంజనేయుడు ఎవరి అవతారం? ఈ ఆంజనేయుడు
త్రిమూర్తి ముక్కోడి దేవతల అవతారం ఆయన.
ఆ,
అందుకనే సహస్రనామం అని వస్తుంది పుస్తకం.
ఆ, ఆ,
నూట ఎనిమిది కాక వెయ్యి నూట ఒకటి నామాలు వస్తాయి.
ఆ, ఆ,
దాంట్లో వస్తుంది అంజని గర్భాయ అది శివపుత్రాయ అని ఆంజనేయుని దాంట్లో
ఆ. శివపుత్రాయ. ఆహా, అయితే ఆంజనేయుడు శివపుత్రుడేనా?
చెప్పేది పూర్తిగా శివపుత్రాయ అని వస్తుంది.
ఆ, ఆ,
ఆ తర్వాత పార్వతి గర్భంలో వేసే పెట్టినాడు, పార్వతి గర్భాయ అని వస్తుంది.
ఆ, ఆ, ఆ,
అన్నమా పార్వతీదేవి ఆ తేజస్సును భరించలేక అగ్ని చేతిలో వదిలిపెడతాడు.
ఆ, ఆహా.
అగ్ని గర్భాయ చూడు సహస్ర సహస్రనామ.
మళ్ళా ఆ, ఆ,
ఆ అగ్నిదేవి ఏం చేస్తాడు? వాయు చేతిలో వదిలిపెడతాడు భరించలేక.
ఆహాహా.
వాయుపుత్రాయ.
ఆ, వాయుపుత్ర పోయింది. ఆ.
ఆ వాయువు ఏం చేస్తాడు? అంజనాదేవి చేతిలో వేస్తాడు.
ఆ, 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 అందుకే ఈయన జన్మిస్తాడు అన్నట్టు.
పండు అనుకొని ఆమె తింటాడు. ఇప్పుడు తొమ్మిది నెలలప్పుడు తొమ్మిది గడియలు
అమ్మ, తొమ్మిది గడియల్లో మళ్ళీ ఆంజనేయుడు పుట్టిండు.
ఆయన శపించబోతుంది.
ఆ.
నాకేమన్నా ముట్టుకున్నట్టు ఏంటంటే, అమ్మ ఇప్పుడు నేను ఒక పండు నీకు ఇచ్చిన, నువ్వు తనకిచ్చినావు, తను ఆయనకిచ్చిండు, ఆయన ఈయనకిచ్చిండు.
ఆ.
ఆయన నేను అడుగుతారు ఎవరన్నా నన్ను, ఈ పండు ఎక్కడ దాంట్లో ఎవరు ఇచ్చిందని చెప్తారు?
ఇచ్చిన వాళ్ళ పేరు చెప్తారు. ఇచ్చిన వాళ్ళ పేరు
మరి నేను ఇచ్చిన కదా మొట్టమొదలు, నా పేరు ఎందుకు రాదా?
వాళ్ళ పేరు.
ఎవరు ఇస్తారో వాళ్ళ పేరు. అంటే ఎక్కడి నుంచి వచ్చింది?
ఆ.
వాయు చేతుల నుంచి వచ్చింది కాబట్టి వాయుపుత్రుడు.
వాయుపుత్రుడు. అచ్చా,
ఎవరి గర్భం నుంచి పుట్టిండు? అంజనాదేవి గర్భం నుంచి అంజనాదేవి పుత్రుడు.
ఆంజనేయుని పుత్రుడు,
అంజనాదేవి భర్త కేసరి, కేసరి పుత్రుడు.
కేశపుత్రుడు.
ఇంత చరిత్ర శివలింగం.
మూడు పదాన్ని తీసుకుంటే ఇట్లా అర్థమైందా?
ఆహాహా.
అది మరి ఏమనుకున్నావు?
అర్థమైంది అర్థమైంది. ఓకే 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 స్వామి, ఇప్పుడైతే మాత్రం ఆ, ఈ- ఇది మాత్రం ఏది శ్రీరామ దూత అని చేయొద్దు, నువ్వు అన్న మాత్రం చేయాలి.
మొత్తం ఓం నమో భగవతే ఆంజనేయాయ శ్రీరామదూతాయ నమః.
ఆ, అయ్యిందమ్మా.
రెండు పూటలు తిను, కోటి రూపాయలు ఇస్తే రెండు పూటలు తింటాను నన్ను.
ఉమ్. కోటి రూపాయలు ఇస్తే
వాడు ఇవన్నీ తిన్నా
మా స్వాములు ఎక్కడెక్కడో చూస్తారు. స్వామి మనం ఈ జపమాల చేసేటప్పుడు మాత్రం ఆ శ్రీరామ దూత అనద్దట మనం, ఎందుకంటే వేరే స్వాములు చెప్తే వింటాం కానీ అనద్దంటాడు స్వామి. స్వామి ముందర అడిగాం కదా, అది పొరపాటట.
తప్పు, పొరపాటు అది.
నమస్తే అన్న నమస్తే అన్న అన్నట్టట. ఆ, మనం అలా అనద్దు.
మళ్ళీ దిక్కులు చూడొద్దు, జపం చేసుకుంటాం. స్నానం చేసినామంటే మాట్లాడకుండా జపం చేసుకోవాలి.
స్నానం చేసిందంటే మాట్లాడకుండా వచ్చి ఇది ముసుగు పెట్టుకొని ఆ, ఇట్లా ఇట్లా ముసుగేసుకొని చేయాలన్నమాట.
నువ్వు ఐదు సార్లు చేయవు అవన్నీ, నిన్ను ఎవడని కొట్టిండు ఐదు సార్లు చేయమని? అవును, జపం చేస్తే మాల ఎవరికి కనబడద్దు, నీ ముఖం ఎవరికి కనబడద్దు.
ఆ, అయి ఒక ఎవరికి కనబడద్దు. స్నానం చేసిందంటే ఎవరితో మాట్లాడకుండా
ఎందుకంటే ఇప్పుడు నువ్వు జపం చేసుకుంటే ఎవరన్నా వస్తుంటే ఇటు చూస్తావు అయిపోయి నీ చిత్తం ఎడిపోయింది, పోయింది.
ఉమ్. పోతుంది.
ఎందుకు చేసుడు, ఎందుకు జపం?
ఉమ్. అంతే.
స్నానం చేసినామంటే ఇతరులతో ఎందుకు మాట్లాడద్దంటే, ఇప్పుడు ఏదైనా విషయం గురించి స్నానం చేసినా మాట్లాడినామనుకో, నీ జపం మీద ఉండదు, ఆ మాట మీదనే పోతుంది.
ఉమ్. ఆ. ఆ, ధ్యాస అటు పోదు. నిజం ఇది, ధ్యాస అటే పోతుంది.
ఇది మరి ఎందుకు మాట్లాడాలి అనాలి, సపరేట్ జపం చేసుకుంటూ కూర్చోవాలి.
అవును. ఉమ్.
ఉంటే ఉండని, పోతే పోని, అలా అవసరం ఉంటే
ఆ. నేను ఇన్ని రోజుల దాకా నేను కలశం పెట్టలేదు, మరి ఇప్పుడు పెట్టుకోవచ్చా అట్నే అన్నాడు నీ.
ఇష్టం, మీ ఇష్టం అది, మీ ఇష్టం అది.
నేను ఫస్ట్ నుండి పెట్టలేదు అట్నే అంతేనా? ఓకే పెట్టలే, ఏం కాదు కదా.
కలశం పెడితే దీపం కంపల్సరీ ఉండాలి, రోజుకి ఇరవై నాలుగు గంటలు
దీపం ఆ, అవును కదా, అదే పెట్టలే. ఒక స్వామి అట్టిగా మాలేసుకున్న స్వామి అన్నాడు అంటే కలశం పెట్టకపోతే ఎట్లుంటుంది మన ఆ పోషాతల్లి ముంగట అదేం దేవుడు కొత్తలింగ స్వామి ఎట్లనో కలశం అట్లా అంటాడు. అంటే నీ మాట ఏం వింటాను, దీపం కంపల్సరీ.
కలశం పెడితే దీపం కంపల్సరీ ఉండాలి, ఇరవై నాలుగు గంటలు ఉండాలి.
ఈ కలశం అంటే నేను
మాల విరమణ అయిపోయి ఇంటికి వచ్చేంత మటుకు దీపాన్ని చూసినాం కానీ మాల దీక్ష విరమణ అయిపోయినట్టు.
ఉమ్. ఇప్పుడు ఫస్ట్ నుండి పెట్టలే, పెట్టకుండా ఏం కాదు కదా.
కానీ కొంతమంది ఏం చేస్తారు ఎప్పటికైనా దొంగ స్వాములు చాలామంది ఉన్నారు నర్సాపూర్లో కూడా.
ఉమ్. నా, అవునా? ఊరి పేరు చెప్పకు,
పేర్లు చెప్ప,
చెప్పకు పేర్లు. ఆ, అయితే ఏమ ఏమ ఆ,
చెట్లలో చూస్తాను అటు తీసుకోగానే.
ఇదైతే వాస్తవమే. ఇది వాస్తవంగా నేను చెప్తాను, అట్లా చెప్తాను. నచ్చినాకనే అన్ని చేసుకున్నాకనే తింటాను, నిజంగా చెప్తాను.
ఎప్పుడు కానీ ఇంటికి వచ్చినాకనే
ఉమ్. ఇంటికి వచ్చినాకనే ఇందిరమ్మ పీఠం ఎక్కినాక మాలేసి పీఠం అన్నీ తీసుకున్నాక
విరమణ. విరమణ అంటే మాల తీస్తావు, అన్నీ వదిలించుకున్న తర్వాతనే అప్పుడు విరమణ అన్నట్టు.
విరమ ఉమ్, విరమణ అన్నట్టు. మనం రాంగా ఎలాంటిది చేయొద్దు, ఒక నీళ్ళు తప్ప పొరపాటు.
తప్పు, పొరపాటు. ఇంకా మూడు రోజులు నిష్టగా ఉండాలి.
అవునా?
నువ్వు ఇన్ని రోజులు తీసుకొని ప్రయోజనం ఏంది?
అవును అంతే.
అంతే.
ఏం ఒక్క రోజుకే కొట్టిండా దేవుడు?
ఉమ్.
ఎందుకు తినలేదని కొడతాడా?
ఇరవై రోజులు ఆగినా కూడా ఒక్కరోజు ఆగలేరు.
అవును.
ఇరవై రోజులు ఆగినా ఒక్కరోజు ఆగలేరు.
ఆ.
చూసినావా అన్నీ చెప్పింది? వేరే స్వామి చెప్తారా మనకు? మన స్వామి అన్నీ చెప్తాడు, మనకు అనుకూలంగా ఉట్టిగెత్తాడు. ఇంకా అరవింద్, అట్లా పెట్టుకో. వీడియో తీసినాక మేము పెట్టాం. పట్టుకో, నీ చేత పెట్టుకో, అట్లా పట్టుకో.
వదిలేస్తారు.